హాయ్ అండి, హలో, ఎలా ఉన్నారు? Welcome to Adhi's lifestyle. ముందుగా మా ఛానల్ కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్కి కూడా సపోర్ట్ చేయండి. ఈరోజు ఈ వీడియోలో మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూపిస్తున్నానండి. ఎలాంటి హడావుడి లేకుండా పదే పది నిమిషాలు చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఎప్పుడైనా చేయాలనుకుంటే టైం లేనప్పుడు ఇలా చేయండి. ముందు వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా మిక్సీ జార్ చేసుకొని దాంట్లో ఒక కప్పు వరకు సుజీ రవ్వ అండి. సుజీ రవ్వ అంటే బొంబాయి రవ్వ అండి. ఈ బొంబాయి రవ్వని ఒక కప్పు వరకు తీసుకున్నాను. దీన్ని ముందుగా ఫైన్ పౌడర్ లాగా పట్టేసుకోవాలి. చూసారా పిండి ఎలా ఉంటుందో మనకు అలా పట్టుకోవాలి. దీంట్లోనే ఒక పెద్ద ఆలుగడ్డ తీసుకున్నానండి నేను. దీన్ని చిన్న ముక్కలా కట్ చేశాను. పచ్చి ఆలుగడ్డేనండి, నేను ఏమీ ఉడకబెట్టలేదు. దీంట్లోనే ఒక కప్పు వరకు కూడా వాటర్ పోసేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే వాటర్ వాటర్ తీసుకున్నామో అదే కప్పుతో మనం రవ్వ కూడా తీసుకున్నాం కదా, సేమ్ క్వాంటిటీ. ఇప్పుడు దీన్ని పైన పేస్ట్లా పట్టేసుకున్నాను. చూసారా, ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని కొంచెం సాల్ట్ వేసేసుకొని కలిపి పెట్టేసుకోవాలండి. లేకపోతే నల్లపడిపోతుంది. ఎందుకంటే మనం ఆలుగడ్డ వేసాం కదా, ఆలుగడ్డ వేసినప్పుడు నల్లబడుతుంది. అంటే ఉప్పు కలుపుకుంటే నల్లబడదండి. ఇలా ఉప్పు కలుపుకొని ఒక పది నిమిషాల వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే మనం సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, రెండు పచ్చిమిర్చి సన్నగా తరిగి వేసానండి. దీంట్లోనే ఒక రెండు రెమ్మలు కరివేపాకు కూడా సన్నగా తుంపి వేసాను. అలాగే ఒక పెద్ద క్యారెట్ నేను ఇలా తురిమి వేసుకున్నానండి. మీరు చిన్న ముక్కలుగా వేసుకున్నా పర్లేదు, మీ ఇష్టమండి. మీ ఇంకా వే వేరే ఏమైనా వేసుకోవాలనుకున్నా వేసుకోవచ్చు. ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా వేసాను. ఈ మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ వేసుకుంటున్నానండి, అదే బేకింగ్ సోడా. అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు బియ్యపిండి కూడా వేస్తున్నాను. బియ్యపిండి వేసుకోవడం వల్ల మంచి టేస్టీగా కూడా ఉంటుందండి, క్రిస్పీగా కూడా. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకొని, ఒకవేళ గట్టిగా ఉంది అనిపిస్తే కొంచెం వాటర్ పోసేసుకొని కలుపుకోవాలండి. కొంచెం పిండి లూజ్గా ఉంటే బాగుంటుంది. ఈ మొత్తం కూడా కలిపేసుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకోవాలండి. దీని మీద ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకుంటున్నాను నేను. మీ దగ్గర ఇలా కాకుండా నాన్ స్టిక్ది ఏదైనా కళాయి లాంటిది చిన్నది ఉంటే దాంట్లో అయినా వేసుకోవచ్చు. నా దగ్గర లేదు కాబట్టి ఇది వేస్తున్నాను. దీంట్లోనే కొంచెం మందంగా రెండు గరిటెల వరకు వేస్తున్నాను పిండి. ఇలా వేసేసి కొంచెం పలసగా అనుకోకుండా మరీ మందంగా వండుకోకుండా వేసుకోవాలండి. ఇప్పుడు ఇలా వేసేసి దీని మీద ఒక రెండు నిమిషాల పాటు ప్లేట్ పెట్టేసుకోవాలి.
ఇలా ప్లేట్ తీసేసి చూసారా, ఒక్కసారి మళ్ళీ తిరిగేసుకోవాలి. ఇలా దోశ రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందని నాకు కామెంట్ చేయండి. దీనికి పల్లీ చట్నీ కానీ అల్లం పచ్చడి కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. Please subscribe. Thank you.